ఇది మనకి ఫిష్ కర్రీ. ఫిష్ కర్రీలో ఒకటి, రెండు రెండు చేపలు ఇచ్చారండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, ఎందుకంటే మ్యాంగో వేసి చేస్తారు వీళ్ళు, చాలా బాగుంటుంది. So this is a fish curry full meal from Rayudu వారి రుచులు, ఎంఆర్పల్లి, Tirupati. సో ఇద్దరు తీసుకోవచ్చు దీన్ని, సరిపోద్ది. సో మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చూసి చెప్పండి. నా వీడియో చూపిస్తే కొద్దిపాటి కన్సెషన్ కూడా వాళ్ళు ఇస్తారు. మీరు తప్పక ఒకసారి ట్రై చేయండి. అక్కడ mutton biryani, chicken biryani, chicken పులుసు, మటన్ పులుసు, కర్రీస్, పరోటా కానీ మీకు ఏం కానీ ఆర్డర్ వెంట వెంటనే దోశలు కానీ ఇడ్లీ కానీ టిఫిన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ప్యాకింగ్ బాగా చేస్తారు. ప్యాకింగ్ కూడా ఇచ్చేప్పుడు బాగా లార్జ్ క్వాంటిటీ ఇస్తారు. ఒకసారి మీరు విజిట్ చేయండి. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ రెండు టైపులు బాగా చేస్తారండి. సిట్టింగ్ కూడా బాగుంది అక్కడ, కన్వీనియంట్గా ఉంటుంది. Just opposite M R Palli panchayat office, I mean అన్నా క్యాంటీన్కి ఎదురుగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.